ఒక ముసలాయన, ఒక ముసలమ్మ ఊరికి దూరంగా ఎత్తైన కొండపై నివాసం ఉంటున్నారు. ఊరికి దూరంగా ఎందుకుంటున్నారు? అసలు కొండ మీద ఏ పంటలు పండించుకుంటారు? అనారోగ్యం పాలైతే ఎక్కడికి వెళ్తారు? కొండపై వీళ్ళకి తోడు ఎవరుంటారు? వీళ్ళు గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు అందుతున్నాయా లేదా? మొత్తం అన్నీ కూడా అడిగి తెలుసుకుందాం రండి. ఎక్కడ ఏ ఊరు నాన్న మీది సొంతూరు?
జాజులపాలెం బాబా.
గాజపల్లి
పైకమ్మా?
ఏ జాజుల కిందకే.
ఈ కిందికే
ఆహా, అవునవును. ఇది పంచాయతీ ఎక్కడ వస్తుంది నాన్న?
చింతపల్లి మండలం, చిటుమూలు పంచాయతీ.
మండలం. ఆహా, కిట్టుమూలు పంచాయతీ. ఆహా. మరేం ఇక్కడ ఒంటరిగా ఉంటున్నారు?
మరి పొలము
భూమంతా
ఓహో, భూమి కోసం అనేసి ఇక్కడ వస్తారా? అవునవును. ఆహా, అవునవును నాన్న.
అక్కడ ఏం లేదు జాజిపల్లికి,
ఆహా.
ఇల్లే ఉన్నది.
ఇల్లే ఉన్నది.
ఆహా, ఇక్కడ పొలం, ఈ పొలం అన్నీ మీయేనా నాన్న?
మాదే.
పొలం అంతా మాదే.
అవునవును. ఆహా. ఈ కర్రలన్నీ మీరే తెచ్చుకుంటారా నాన్న?
అవును,
ఈ అంత పెద్ద పెద్ద మోపులు?
అంతా నేనే
అబ్బాయి ఆయా, ఈ వయసులో కూడా అంత పెద్ద పెద్ద ఏమొస్తాయి నాన్న?
మోస్తాను.
ఆహా. అవును. నీళ్ళు నీళ్ళు ఎక్కడివి నాన్న? నీళ్ళు ఎక్కడివి అమ్మా?
ఆ చెరువులు చెరువులు ఇదల్లా మీద
మీద
ఆ ఊటలాగా ఉందా? అక్కడి నుంచి ఇక్కడ తెచ్చుకుంటారా పైపుతోనే?
పైపు కట్టించుకుంది బాబు.
ఆహా, అవునవును. చూడండి, పైపుతో తెచ్చుకున్నారు. ఈ ఊట ఊటలేం నాన్న?
ఊట నీళ్ళే.
ఊటని
అవునవునమ్మా.
అక్కడ తొండి కట్టి తెచ్చేసింది
ఓపలేం కదా బాబు, ముసలివారము, కొడుకు లేదు, కూతురు ఒక్కటే.
ఆహా, అవునమ్మా. ఆ కొడుకులు లేరమ్మా?
కొడుకులు.
కొడుకు లేదు, చనిపోయినా.
చనిపోయినారా?
ఒక్క కొడుకే కానీ చనిపోయినాడు, ఒక్క కూతురే ఉన్నది.
ఆహా, అవునవును. పెళ్లి చేస్తారమ్మా?
ఇద్దా నలుగురు పిల్లలు
అవునవును. ఎక్కడ ఇచ్చారు మరి?
కోరకుండా కానీ ఇక్కడే వచ్చేస్తున్నారు.
అక్కడ ఇక్కడ వచ్చి
ఆహా, ఓహో, కోరుకొండకి పెళ్లి చేస్తారా? ఇక్కడ ఊర్లో ఉన్నారా నాన్న?
ఊర్లోనే ఉన్నా.
అవునవును. పొలం అనేసి ఈ పొలం దగ్గర చూసారు కదా, ఈ పొలం దగ్గర వచ్చి ఇక్కడే నివాసం ఉంటున్నారు. ఇవన్నీ నువ్వే దుక్కుతుంటావా నాన్న? మా ఈ వయసులో కూడా ఎంత కష్టపడి పనిచేయడం అంటే గ్రేట్ నాన్న నిజంగా.
ఒక్క ఇక్కడ కాదు, దిగానే కనకపట్టిన పొలాలు కూడా ఉన్నా, అవి కూడా నేనే దిక్కి.
ఆహా, అవునవును. ఇంకా ఏం కొనుక్కోవడం గట్రా ఏమి ఇంకా ఉండదు, ఇంకా మొత్తం అంతా పండించుకున్నట్టువే తింటారు.
ఏముండదు పండించుకుని.
ఆ ధాన్యం కానీ సోలు ఏటేటి పండిస్తారా?
సామలు, చోళ్ళు, కందులు,
ఏ కందులు? కందులు ఏదైనా?
పొట్టిపారాలు,
బినేస్ కందులు బాబు.
ఆహా, అవునవును.
విలేజ్ కందులు.
అవి పండించుకొని అవి దాచుకుంటారు నాన్న?
మరి కూర బాబు,
మరి కూరకు దాల్చిందే.
కూరకే
అవునవును, కూరకి దాచుకొని అవి తినడమే కదమ్మా. సంతకెళ్తే ఉప్పు లేకపోతే ఎలా అడిగితే.
అలాంటి
ఇంకా అదే తెచ్చుకుంది ఉల్లిపాయలు.
మంచిగా వస్తాయమ్మా?
అవునవును.
మంచిగా
మంచివే మరి, ఇవే వండుకొని తింటాం.
ఆహా, నీళ్ళైతే ఇబ్బంది ఉండదు, అప్పటి నుంచి అవే వాడుతున్నారు.
అప్పుడు అప్పటి నుంచి ఇవేమా.
ఆహా
ఎంత చేసేది తగ్గదు, అలాగే వస్తుంది.
ఆహా, ఎండ అయినా తగ్గదు ఇంకా.
ఎంత మకరమైన సరే
ఎండైనా తగ్గదు. ఇంకా ఈ ఈ నీళ్ళతోటి ఇవే మేము బట్టలు గుంజుకుంది. ఇంకా ఒక్కరితేనే కదా బట్టలు గుంజుకుంది, ఇంకా అన్ని రకాలు మేమే బాబు.
అవునవును. ఆహా, ఓ ఇక్కడి నుంచి నీళ్ళు వేస్ట్ అవ్వకుండా కిందన పొలాలకి
గొట్ట
ఇప్పుడు పొలాలు పండిపోతున్నదమ్మా.
పట్టించారు. అవునవును.
ఈ ముందు ఇక్కడ ఈడాను మళ్ళీ అక్కడ మళ్ళీ గొట్టం తగిలించేసి మరి కిందికి మోసేస్తారు.
ఈ ఉల్లినే నేను కూడా అలాగంతే
ఎక్కడ నాన్న?
అక్కడ గొట్టం తగిలించేసి మరి కిందికే లంకాకు పంపించేస్తాను.
ఆహా, మళ్ళీ ఏదైనా పండించుకోవడానికి. ఆహా, పొలం అంతా కోసేస్తే మళ్ళీ ఏదైనా వేరేది వేసుకుంటారు, బంగాళదుంపలు ఏమైనా.
వేరే వేస్తాను.
వేరే చేసుకుంటాం బాబు.
అవునవునమ్మా అవును. ఏమైనా ఎక్కువ పండితే మరి సంతకి తీసుకెళ్ళి అమ్ముకోవడమే.
అమ్ముకోకూడదు,
అమ్ముకోకడే ఊరికే వస్తారు బాబు, ఇక్కడే
ఇక్కడ వస్తారా?
ఇక్కడే వచ్చేస్తా.
ఇక్కడే వస్తారు.
ఈ లోపంతా ఇక్కడే వచ్చేస్తా.
ఓహో, అయితే అయితే తీసుకు ఎక్కడ తీసుకెళ్ళి అమ్మనవసరం లేదు ఇంకా. అవునవును.
ఊరికే వస్తారు.
ఇప్పుడు కరెంటు లేకుంటే ఎలాగ ఉంటున్నారన్నా మీరు నాన్న?
అలాగంటే
తాకులేయ్యా తాకులు అయితే
టార్చ్ లైట్లే. ఆహా, మరి ఈ కరెంటు మరి ఎన్ని సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉంటున్నారు కదా, ఇక్కడ పైనుండే ఇక్కడి నుంచే కరెంట్ వెళ్ళింది.
ఏ కరెంటు డబ్బులు ఇవ్వమంటే నేను ఎక్కడ ఇచ్చానయ్యా?
ఇదిగో.
ఇప్పుడు మేము
ఓహో, డబ్బులు అడుగుతున్నారమ్మా.
డబ్బులు ఆరు వేలు ఇవ్వమంటున్నారు.
కూలికి వెళ్ళామా నాలుగు వెళ్ళామా, మనకి ఎక్కడ కూలికి వెళ్ళామా నాలుగు వెళ్ళామా ముసలి వరమని అలా
ఇస్తామా నాలుగులేమో మనం బతకడానికే ఇబ్బందిగా ఉంటుంది. అలాంటిది ఇరవై ముప్పై వేలు ఐదారు వేలు రెండు వెయ్యి రూపాయలు దొరకడం అన్నా కొంచెం కష్టమే.
ఇబ్బంది కష్టం అయిపోతున్నాను.
అవునవును.
ఇంకా లేని వాడికి లేదా లేదంటే అయ్యా పల్లకుంటే.
ముసలి డబ్బులు వస్తాయి నాన్న?
వస్తాను.
నీకు వస్తుంది నాన్న? అవునవునా. నాన్న వాళ్ళు చూడండి ఇక్కడే ఉంటున్నారు, ఇదే ఇంట్లోనే. చూద్దాం లోపల ఇల్లు చూద్దాం, చూపించమ్మా ఇల్లు.
ఓ ఇదా అయ్యా ఎలాంటి
ఏ లేదా
ఇగో చూసారు కదా,
దో దో ఇలాంటి
ఇక్కడ ఇక్కడే వంట పెట్టుకుంటావమ్మా అది?
ఇక్కడ
ఇక్కడేమంటా పెట్టుకుంటానయ్యా.
ఆహా, ఈ కర్రలు ఈ పొయ్యి పక్కన పెట్టుకోకపోతే ఆరవు, అందుకనే. ఆహా, చూడండి ఈ పైన ఇగో పైన ఏటమ్మా కందులు అవి?
దో
కందులు
ఈ పొయ్యి పైన పెట్టుకుంటే కొంచెం ఆరుతాయి అనమాట, అందుకని ఇలా పెట్టు, పాడవకుండా ఉంటాయి కదమ్మా.
ఇదో ఇలాంటిల్లో
అవునవును. ఇదిగో ఇక్కడ ఇదే ఇంట్లో పడుకుంటారు అనమాట నాన్న వాళ్ళు చూడండి.
ఇదో ఇలాంటిల్లో ఇవంతా ఇదో ఇలాంటి మూటలు, ఈ బట్టలు మూటలు అయ్యా.
అవునవునమ్మా అవును. ఇదిగోండి బట్టలు బాగా మూటలు మూటల్లో పెట్టుకున్నారమ్మా బట్టలు. అవునవును.
ఇదో
ఈ మరి ఈ రొడ్డ కూర
ఈ గుమ్మటలయ్యా నీళ్ళు పోసి మరి ఈడుకుంటుంది, వాడిపోతుందని ఆ వాడకుంటే అంతదని.
గుమ్మ రొడ్డలు. ఆహా, ఓ నీళ్ళలో పెడితే వాడుకుంటాడు కదమ్మా. ఆహా, అవునవును.
ఇదో
చూడమ్మా ఇల్లు ఎలాగో
చూసా.
ఈ బట్టలు మూటలు అయ్యా.
ఆహా, చూసారు కదండి బట్టలు బట్టలు కూడా మూటల్లో పెట్టుకున్నారు అనమాట. ఇది అవి మరి పైన లైటింగ్ వచ్చేస్తుందమ్మా, కారిపోద్దేమో.
కా వాన కారైపోతుందయ్యా,
ఆహా, వాన వస్తే కారిపోతుంది ఇంకా.
కారిపోతుంది.
అవునవును. ఇదండి చూసారు కదా, ఇదే చిన్న ఇంట్లోనే ఇద్దరు అమ్మన నాన్నగారు ఇదే ఇంట్లో ఉంటున్నారు అనమాట. అవునవును. మంచం మంచం అయితే మొత్తానికి కొన్నారు అది.
కొనుక్కున్నాడు అయ్యా.
అప్పుడు అప్పుడు లేదా నాన్న?
అప్పుడప్పుడు లేదా ఈ
అప్పుడు లేదయ్యా.
అవునవును, మధ్యాహ్నం కొనుక్కున్నారు అదే.
మధ్యనే కొనుక్కుంటున్నాం.
ఇప్పుడు ఇప్పుడు కదా అలాంటి మంచాలు ఉన్నాయి నాన్న. అవును, అప్పుడు లేదు.
మంచాలు ఆ- అప్పుడు లేదు కదయ్యా.
అవునవును. ఇదిగో చూసారు కదా, కోడి గుడ్లు పెడుతుంది ఇక్కడ. కోడి ఎలా చూస్తుంది. ఆహా, గుడ్లు పెడుతుందమ్మా అది.
గుడ్లు పెడతాడు.
అవునా, బాగా పెట్టారమ్మా ఇది తట్టలోని.
అడుకుతున్నదయ్యా.
అవునవును, కొండ మీద ఉంటారు కాబట్టి గొడుగులన్నీ కూడాను పెట్టుకున్నారు.
మరి గొడ్లు కయ్యా మరి వాన వచ్చినప్పుడు.
అవునవునమ్మను.
అలా నిలబడు తెలుసు.
మరి కొంచెం కొంచెం తీసుకెళ్ళినా బాగుంది కదమ్మా.
మళ్ళా గొడ్లు ఇస్తావనయ్యా.
ఏం లేదు, ఏట్లేదు.
ఏం చేయడు, పట్టుకొని పోతాడా అని.
పొట్టి పొట్టి
చూడండి అసలు ఆ కుక్కనే నాన్న వాళ్ళకి కాపు అనమాట.
అనుపు అనుపు అనుపు
ఇదిగో దా దా దా,
పొట్టి రా.
అమ్మ కంపు పో
అదిగో చూడండి
ధర తీసుకుంటుంది.
అసలు ఎంత తోడు, ఎంత ఎంత విశ్వాసం అండి. చూడండి అది వెళ్ళిపోతుంది, అమ్మ వెనకాల అంటే వెళ్ళిపోతుంది. నాన్న సరే అయితే వెళ్ళొస్తాను అయితే.
మంచిది బాబు.
అలాగే అయితే చూస్తారు కదండి, నాన్న వాళ్ళైతే సింగిల్గా ఇక్కడ ఇద్దరే ఒంటరిగా ఉంటున్నారు. అయితే కరెంట్ లేదు, కరెంట్ సదుపాయం అయితే లేదండి. వాటర్ అయితే చూసారు కదా, కొలాయి అదే ఊటలాగా తవ్వుకొని అక్కడి నుంచి వాళ్ళు సొంతంగా పైపు తీసుకొచ్చి ఇక్కడ అదే ముసలోళ్ళు అయిపోయాం కదా, అక్కడ వెళ్ళలేము గడ్డకనేసి ఇక్కడ తీసుకొచ్చి వాడుకుంటున్నారు. అందుకాబట్టి కరెంట్ అయితే లేదండి. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, ఇదిగో పక్కనేనండి స్తంభాలు అయితే చూడండి, స్తంభాలు ఇక్కడే ఇలాగే వెళ్ళింది కరెంటు. పైన అక్కడ మీకు స్తంభాలు చూసుకోవచ్చు, స్తంభాలు అయితే ఉన్నాయి. పైన ఊరు ఊరుందంట, అదే ఊర్లో కరెంట్ అయితే వెళ్ళింది. కానీ వీళ్ళకి కరెంటు లేదు. చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నారండి, ఇప్పుడు నుంచి కాదు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు నాన్న?
అబ్బో అప్పుడు పెద్దలు నన్ను వచ్చి.
అప్పుడు పెద్దలు అంటే అప్పుడు పెద్దలంటే నాన్నకి ఇంచుమించు ఒక ఒక అరవై సంవత్సరాలు ఉంటుంది. అంటే ఇక్కడ ఉండి ఈజీగా ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అవుతున్నారండి. అయినా కానీ వీళ్ళు కరెంట్ లేకుండా ఉన్నారు. ఎవరైనా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కొంచెం ఈ కరెంటు లాంటివి ఏమైనా ఏర్పాటు చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చీకట్లో ఈ కొండ మీద చాలా ఇబ్బందిగా ఉంటుంది. వీడియోనైతే అధికారుల వరకు వెళ్ళేంత వరకు షేర్ చేయండి, అలాగే వీడియోనైతే లైక్ చేయండి. సరే నాన్న, వెళ్ళొస్తాను అయితే. అలానే అయితే.